రాజకీయాలు పక్కన పెట్టి అందరూ కలిసి వస్తే Chittoor అభివృద్ధి మరింత వేగవంతం చేయొచ్చని ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ చెప్పారు. Chittoor నగరపాలక సంస్థ కౌన్సిల్ అత్యవసర సమావేశం నగర మేయర్ ఎస్ ఆముద్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా పలు ఎజెండా, టేబుల్ ఎజెండా అంశాలపై సభ్యులు చర్చించి ఆమోదించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ Chittoor నగరాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో రాజకీయాలకు వచ్చానని అదే చేస్తున్నట్లు చెప్పారు. ఎన్ని ఆటంకాలు, విమర్శలు వచ్చినా రోడ్ల విస్తరణ, ఇతర అభివృద్ధి పనులు పూర్తి చేయడానికి కృషి చేస్తున్నట్లు చెప్పారు. రోడ్లు, మౌలిక సదుపాయాలు మెరుగ్గా ఉంటేనే నగరాలు అభివృద్ధి చెందుతాయని, ఈ దిశగా Chittoor నగరాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి ప్రైవేట్ సంస్థలు, వ్యక్తులు పెట్టుబడి పెట్టేలా నగరాన్ని తీర్చిదిద్దడానికి కృషి చేస్తున్నట్లు చెప్పారు. ఇద్దరు డిప్యూటీ మేయర్ల ఆధ్వర్యంలో ఆయా ప్రాంతాల కార్పొరేటర్లు కమిటీగా ఏర్పడి అవగాహన కల్పించి రోడ్ల విస్తరణను వేగవంతం చేయాలన్నారు. నగరంలోని నీవా నదికి సంబంధించి కల్వర్ట్లు, బ్రిడ్జిల నిర్మాణానికి 130 కోట్లతో ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించామన్నారు. సాంబయ్య కండిగ వై జంక్షన్ నుంచి కట్టమంచి రోడ్డును అభివృద్ధి చేయడానికి చర్యలు ప్రారంభించినట్లు చెప్పారు.
చేస్తాం.
చేయలేదు సార్, చేయలే. కనీసం ఇప్పుడు మేయర్, డిప్యూటీ మేయర్ లేదంటే సభ్యులు పిలిచి నాలుగో వార్డు వస్తుంది.
Yes, will examine maybe.
ఈవెన్ నా కార్పొరేటర్ అని తెలుసా చెప్పండి? తెలియదు.
అందుకే
ఉంటే ఆమె ఏదో టైంలో ఫ్రీ టైంలో పోయి కనీసం చేస్తున్నా లేదా? ఇప్పుడు నాకు ఆ బాధ్యత ఇస్తారు సార్, నాకు 10,000 ఇస్తారు, అందరు టీ తీసుకున్నా, టిఫిన్ తీసుకున్నాం, నేను తీస్తున్నా లేదనేది కనీసం మీరు చేసుకోండి సార్.
సార్, నేను ఒక సబ్మిషన్ సార్, ఇది ఫస్ట్ టైము మన దృష్టికి తీసుకురావడం జరిగింది.
సార్
వితౌట్ కౌన్సిల్ అప్రూవల్ మేము పేమెంట్ చేయలేమని వాళ్ళకి ఏజెన్సీకి చెప్పడం జరిగింది. సో మీరు ఫర్దర్గా దీన్ని ఇన్స్పెక్ట్ చేసి డెసిషన్ తీసుకుందాం అనుకుంటే you can recommend for, yes, you can recommend, you can.
pending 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 madam. ఇప్పుడు కైనికట్ట వీధిలో ఉంది, ఆ Corporator తెలియదు, ఈవెన్ మేయర్, ఈరోజు mayor గారు తెలియదు.
But sir, ఒకసారి ఏదైతే అగ్రిమెంట్స్ అయి ఉన్నారో అవి కూడా మేము ఫేస్ చేస్తాము.
సార్, నేను ఒక చిన్న విషయం, మొత్తం అజెండా పెట్టేస్తే పాస్ చేస్తాను, అది కాదు మొత్తం మనకు కావాల్సింది ఏమంటే ఇంతవరకు వాళ్ళు ఎవరు అసలు 12 లక్షలు పెట్టాల్సిన పనే ఉంది. మనము
వాస్తవం
చెప్పాలి, ఎందుకంటే
State policy sir.
Minister open చేసినారు, ఇక్కడ కార్పొరేటర్స్ కానీ ఇంతవరకు కూడా మన దృష్టికి డిప్యూటీ మేయర్ చెప్పినట్టుగా దృష్టికి రాలేదు.
ఏజెన్సీ
ఓపెన్ చేశారు, వాళ్ళు ఉన్నాడు, వాళ్ళు వచ్చి మన దృష్టికి మనం ఎందుకంటే మామూలుగా
ఇప్పుడు ఉండే వాళ్ళకి చెప్పలేదు కదా, అదే
నేను చెప్పేది మేయరు డిప్యూటీ మేయర్ చేసినారు, అది జరుగుతా ఉందా లేదు? ఊరికి ఇప్పుడు వచ్చి బిల్లు పెట్టేస్తే లేదు. ఎమ్మెల్యే గారు పర్యవేక్షణ చేశారా? కమిషనర్ గారు పర్యవేక్షణ చేశారా? ఆ లోకల్ కార్పొరేటర్ పర్యవేక్షణ చేశారా?
Sir,
ఎవరు లేదు.
sir, sir,
ఇప్పుడు అదే మరి ఇక్కడ జరిగింది కదా,
ఇదే submission sir.
కట్టమంచిలోను ఒకటి కైనికట్ట వీధిలో ఉంది.
Sir, sir,
కైనికట్టలో ఉన్నది రెండు.
మాకు మేము ఆలోచిస్తున్నాము, మాకు తెలకుండా జరిగింది కదా అని.
శ్రీకాంత్ అన్న, శ్రీకాంత్ అన్న, అదే స్టేట్ పాలసీ.
state.
Agency responsible గా లేకుండా బిహేవ్ చేస్తుంటుంది. బట్ అనాథలకు కంపల్సరీ మనం బిల్ చేయకపోతే వాళ్ళకు మళ్ళీ వాళ్ళ రేపు నుండి పలానా కౌన్సిల్ పలానా ప్రభుత్వంలో బిల్ రాలేదమ్మా, మేము భోజనం పెట్టలేమంటారు. బట్ ఇప్పుడు నోటీస్కి వచ్చింది కాబట్టి బిల్ ఇచ్చేసినంత మాత్రాన ఏమీ కాదు, మనం వెరిఫై
వెరిఫై చేస్తాం.
Yes,
bill pass చేయండి, ఇబ్బంది ఏం లేదు, బట్ వెరిఫై చేయండి.
thank you sir.
20/7/2012న Chittoor పురపాలక సంఘం నుండి 14 పంచాయతీ విలీనంతో నగరపాలక సంస్థగా పురోగతి చెందింది. పురపాలక సంఘంగా ఉన్నప్పుడు ప్రభుత్వం పడ్డది. నగరపాలక సంస్థ ఏర్పడిన తర్వాత 12వ ఆర్థిక సంవత్సరం నిధులు ద్వారా 4 టిప్పర్లు, 10 ఆటోలు, 5 నగరపాలక సంస్థకు బిగ్ కాంపాక్టర్స్ 3, మినీ కాంపాక్టర్స్ 5, మినీ జేసీబీలు.
ఈరోజు జరిగిన ఈ మున్సిపల్ సమావేశంలో ఇంచుమించు 16 ఎజెండాలు పెట్టడం జరిగినాయి. వాటిలో నాకు తెలిసి ఒకే ఒక అంశం అనుకుంటా, దొడ్డిపల్లి రెవెన్యూ డివిజన్కి సంబంధించిన ఒక అంశం తప్పితే మిగిలిన అన్ని అంశాలపైన అందరూ సభ్యులు కూడా ఆమోదం తెలపడం జరిగింది. ఈ ఆమోదం తెలిపినందుకు ప్రతి ఒక్క కార్పొరేటర్లు, మేయరు, డిప్యూటీ మేయర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చిత్తూరు పట్టణ అభివృద్ధి పట్ల ప్రతి ఒక్కరూ కూడా వారికి కావాల్సిన సమస్యల పట్ల తెలియజేయడం జరిగింది. వాటన్నిటినీ కూడా రానున్న రోజుల్లో మా మున్సిపాలిటీ అడవిపల్లి రిజర్వాయర్ నీటి కింద ఏదైతే మనకు వస్తూ ఉన్న ఫైనాన్స్ ఫండ్స్ అంతా కూడా వాటికి డీవియేషన్ అవ్వడం వల్ల చాలా వరకే అభివృద్ధి చేయలేకపోతున్నామని బాధ ఉంది. అసెంబ్లీలో మా ముఖ్యమంత్రి గారిని అడిగాను, దాని నుండి రిలీఫ్ అన్నా ఇవ్వండి, లేదా అది కంప్లీట్ చేసిన తర్వాత మున్సిపాలిటీకి అభివృద్ధికి నిధులు ఇవ్వమని అడగడం జరిగింది. ముఖ్యమంత్రి గారు వాటిపైన స్పందించి ఆల్రెడీ నీవా నది పైన, నీవా నది చుట్టుపక్కల ఉన్న ఆ ఇండ్ల పైన మనకు ఒక శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అతి త్వరలో ఫైనాన్స్ క్లియరెన్స్ చేసుకొని ఆ ఫండ్స్ని చిత్తూరుకు తెచ్చి చిత్తూరు అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, సభ్యులందరూ కూడా చిత్తూరు పట్టణ అభివృద్ధి పట్ల ముఖ్యంగా డిప్యూటీ మేయర్లు ఇద్దరికి 25, 25 డివిజన్లకు సంబంధించి ఎక్కడైతే రోడ్డు వైడనింగ్ చేయబోతామో అక్కడ మిగతా కార్పొరేటర్స్ను కూడా కలుపుకొని స్థానిక ప్రజలు ఎవరైతే వారి భూమి కోల్పోతారో లేదా బిల్డింగ్లు కోల్పోతున్నారో వారందరితో మాట్లాడి వాటన్నిటినీ సెటరైట్ చేసి చిత్తూరు పట్టణాన్ని మంచిగా అభివృద్ధి చేయడానికి 9 సర్కిల్స్, ఫస్ట్ 7 సర్కిల్స్ అని నిర్ణయించుకున్నారు. తర్వాత ఇక్కడికి వచ్చాక ఇంకా 2 సర్కిల్స్ మన డిప్యూటీ మేయర్ గారు చంద్రశేఖర్ గారు ప్రపోజ్ చేశారు. అవి కూడా మంచి సర్కిల్సే కాబట్టి అందరూ ఆమోదం తెలపడం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో చిత్తూరు పట్టణాన్ని ఒక కొత్త నగరంగా ప్రజలు, ఎందుకంటే ఇది ఒక కనెక్టింగ్ ప్లేస్, ఇటు చెన్నై నుండి కానీ బెంగళూరు నుండి కానీ ప్రజలు ఎవరైతే తిరుమల తిరుపతి దేవస్థానంకి వెళ్ళేవారు ఇది వయా వెళ్తారు. మనము టువర్డ్స్ అమరావతి వెళ్ళాలన్నా కూడా ఇతర రాష్ట్రాల నుండి చిత్తూరు మీదుగానే వెళ్తారు. కాబట్టి చిత్తూరు పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి ఏమేం కావాలో అవన్నీ కూడా డిస్కస్ చేయడం జరిగింది. వారందరి కొన్ని సూచనల మేరకు రానున్న రోజుల్లో మున్సిపాలిటీలో అభివృద్ధి చేయడానికి ఏవేవి సూచించారో వాటన్నిటిని కూడా చేస్తామని తెలియజేసుకుంటున్నాను.
ఎప్పుడు కౌన్సిల్ సమావేశం జరిగినా పార్టీలు వారి వారి ఎజెండాతో మాట్లాడేది. ఈ సమావేశంలో కొత్తగా అభివృద్ధిపై అందరూ కలిసి వస్తామనడం పైన.
అంటే నేను పదే పదే రాజకీయాలు ఎలక్షన్ సమయంలో చేయాలి, తర్వాత అందరూ కలిసిమెలిసి అభివృద్ధి చేయాలని నేను ప్రతిసారి పిలుపునిస్తూ ఉంటాను ఎక్కడ మాట్లాడినా. నిజంగా కూడా ఈరోజు చాలా సంతోషకరం, మీరు చెప్పినట్టు అందరూ కలిసిమెలిసి అభివృద్ధి పట్లే మాట్లాడుకున్నాం, మంచి వాతావరణం. నాకు కూడా ఇంకా కొంచెం ఇన్స్పిరేషన్ వచ్చింది. ఎందుకంటే మనం చేసే పనిని ఎవరైనా అప్రిషియేట్ చేసినా లేదా అభివృద్ధి పట్ల ఆలోచనకి తోడొచ్చినా అది చాలా ఆనందాన్ని ఇస్తుంది, ఎంకరేజ్మెంట్ ఇస్తుంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో చిత్తూరు నగరాన్ని ఒక మంచి నగరంగా, మంచి నగరాల్లో పోటీ పడి ర్యాంకు కూడా సాధించే విధంగా మా చిత్తూరు మున్సిపల్ నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, నేను కావచ్చు, పోటీ పడి పని చేస్తాము. ఆ పని చేయడానికి ఈరోజు జరిగిన ఈ సమావేశం ఒక మంచి ఎనర్జీని ఇచ్చిందని భావిస్తున్నాం.